హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ వృద్ధ కొత్త చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అక్క, నువ్వు నీ ఫ్యామిలీ బాగుండాలని కోరుకుంటున్నావు. ప్రణతి ప్రెగ్నెంట్ అన్న విషయం ఇంట్లో తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరని, వాళ్ళ పరువు పోతుందని నువ్వు సమస్యలని నెత్తినేసుకుంటున్నావు. ప్రణతి బాధపడకూడదని, ప్రణతి గురించి నువ్వు టెన్షన్ పడకూడదని నేను నీకు హెల్ప్ చేస్తున్నాను. నీకు మాట ఇచ్చాను కాబట్టి ప్రణతికి నాకు ఎలాంటి సంబంధం లేకపోయినా కూడా తనకి భర్తగా నటిస్తున్నాను. తను ప్రేమించిన వాడు దొరకకపోతే ప్రణతి పరిస్థితి ఏంటి, ఇటు నా పరిస్థితి ఏంటి? నువ్వు నీ ఫ్యామిలీ కోసం నిందలు మోస్తున్నావు, అవమానాలు భరిస్తున్నావు. ఇప్పుడు చావు దాకా వెళ్ళొచ్చావక్క. ముందు ముందు ఇంకెన్ని కష్టాలు వస్తాయో, ఇంకెన్ని నష్టాలు వస్తాయో, ఇంకెన్ని ప్రమాదాలు జరుగుతాయో నాకు చాలా భయంగా ఉందక్క. ఇలా ఎన్నాళ్ళక్క అంటూ చాలా బాధపడతాడు. ఇక అవని, నీ బాధ నాకు అర్థమవుతుందిరా, కానీ మనం ఒకరికి మంచి చేయాలి అనుకున్నప్పుడు మనకు కూడా మంచి జరుగుతుందని అనుకోకూడదు కదా. కష్టాలు అంత త్వరగా పోవు కదా. ఒక ఆడపిల్ల జీవితం కాపాడడం కోసం నీ హెల్ప్ అడిగాను. ఆ టైంలో నాకు మరొక దారి లేదురా, అందుకే నీ హెల్ప్ తీసుకున్నాను. కష్టాలు, సమస్యలు, అవమానాలు ఎన్నైనా భరిస్తాను, కానీ నాకేదో అయిపోతుందని నా కుటుంబాన్ని మాత్రం వదులుకోను. నాకు నా కుటుంబం కన్నా ఏది ఎక్కువ కాదు. మన సమస్య తీరే వరకు నువ్వు తనకి భర్తకు నటించక తప్పదు. నువ్వు ప్రణతికి హెల్ప్ చేస్తున్నాను అని అనుకోకుండా ఈ అక్కకి హెల్ప్ చేస్తున్నాను అని అనుకో. నేను ఇంతకంటే ఏం చెప్పలేనురా అంటూ చాలా బాధపడుతుంది. ఇక భరత్ మాత్రం సరేనని చెప్తాడు. ఇదంతా కూడా దయాకర్ స్వరాజ్యం వింటారు. ఇక ప్రణతి ప్రేమించింది నీ తమ్ముని కాదా, తను భర్తకు నటిస్తున్నాడా అని వాళ్ళైతే అంటారు. అప్పుడు అవని, అవును, ప్రణతి ఎవరినో ప్రేమించింది, తను ఎక్కడికో వెళ్ళిపోయాడు. అది తెలియక ప్రణతి సూసైడ్ చేసుకోవాలని చూసింది. ఇక ప్రణతిని కాపాడడం కోసం, తన జీవితాన్ని నిలబెట్టడం కోసం నా తమ్ముడు ప్రణతి ప్రేమించుకున్నారని, వాళ్ళకి పెళ్లి జరిగిందని అందరినీ నమ్మించేలా చేశాం. ఇక నేను చేసిన తప్పే, ఒక తప్పుని సరిదిద్దడం కోసం మరో తప్పుని చేయాల్సి వచ్చింది అంటూ చాలా బాధపడుతుంది. నువ్వు చేసింది తప్పో కాదో తర్వాత, కానీ నువ్వు చేసిన పని వల్ల ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో నీకు తెలుసా అంటూ కోపం చేస్తుంది స్వరాజ్యం. ఇక దయాకర్ కూడా, అమ్మ అవని, ప్రణతి ప్రేమించిన వాడు ఎక్కడున్నాడో ఎలా తెలుసుకుంటావమ్మా అంటాడు. ఇక అవని ప్రయత్నిస్తున్నానని చెప్తుంది. ఇక తన సమస్యని ఏదో ఒకటి చేసి పరిష్కరిస్తానని చెప్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు నాన్న మీద కేసు పెట్టినందుకు కమల్ని అందరూ కూడా తిడుతూ ఉంటారు. ఇక నువ్వు చేసిన పని కరెక్ట్ కాదని చెప్తారు. ఈ పని చేసేటప్పుడు కొంచెమైనా ఆలోచించట్లేదా అంటూ శ్రీకర్ కూడా కోపం చేస్తాడు. అప్పుడు కమల్, ఈ మాట నన్ను అడిగినప్పుడు మరి నాన్నని కూడా కొంచెమైనా ఆలోచించట్లేదా అని అడగరండి, నాన్న చేసింది ఏమైనా కరెక్టా అంటూ కోపం చేస్తాడు. అప్పుడు అక్షయ్, నువ్వు చేసింది కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతున్నావేంట్రా, నాన్న చేసిన పనికి చాలా ఫీల్ అవుతున్నాడు, ఆ విషయం నీకు తెలుసా అంటాడు. ఇక కమల్ ఫీల్ అయినంత మాత్రాన చేసిన తప్పు కరెక్ట్ అవుతుందా అన్నయ్య అంటాడు. ఇక కన్న తండ్రి మీద కేసు పెడతావా, నీకు అసలు బుద్ధుందా అంటూ కోపం చేస్తుంది పార్వతి. అప్పుడు పల్లవి, ఇది కమల్ బావకి పుట్టిన బుద్ధి కాదు అత్తయ్య, అవని అక్క అలా చేయించింది అంటుంది. ఇక కమల్ చాలా కోపం వస్తుంది. నోరు మూస్తావా, మీ అందరి దృష్టిలో నేను టింగరునే కావచ్చు, కానీ నాకు ఎవరు ఎలాంటి వాళ్ళు, నేనేం చేస్తున్నానో, ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేనంత పాలు తాగి పసిపిల్లోడిని కాదు.
నేను నిన్ను చెంపదెబ్బ కొట్టినందుకే కడుపుతో ఉన్న ఆడపిల్లని కొడతావా అంటూ అమ్మ నన్ను కొట్టింది. కడుపుతో ఉన్న భార్యని కొట్టడం తప్పైతే మరి కడుపుతో ఉన్న నా చెల్లెల్ని నాన్న చంపాలనుకోవడం తప్పు కాదా? మరి దానికి సమాధానం చెప్పరే. అదృష్టం బాగుంది కాబట్టి వదిన ప్రాణాలతో బయటపడింది. ఒకవేళ వదిన ప్రాణం పోతే పోయిన వదినని మీరందరూ తీసుకురాగలరా? నేను అడిగిన దానికి జవాబు చెప్పండి అంటూ అందరినీ కూడా నిలదీస్తాడు. ఇక భానుమతి ఏంట్రా చెప్పేది అంటూ కమల్ని చెడమడ వాయిస్తుంది. నా కొడుకు నీకు తండ్రి అయితే నీ తండ్రికి నేను కన్న తల్లినిరా. వాడిని నేను కన్నప్పటి నుండి ఇప్పటి వరకు వాడిని తిట్టింది లేదు, కొట్టింది లేదు. అలాంటిది నా కొడుకు మీద కంప్లైంట్ ఇస్తావా అంటూ కమల్ని చాలా కొడుతుంది. ఇక అప్పుడు అక్షయ్ అడ్డుపడతాడు. కమల్కి అలాంటి ఆలోచనలు ఉంటే ఇలా ఎందుకు చేస్తున్నానమ్మా, వదిలేనానమ్మా అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. అప్పుడు భానుమతి ఏంట్రా వదిలేసేది, నువ్వైనా నీ తమ్ములైనా నా మనవరాలైనా ఆఖరికి నా కోడలైనా సరే నా కొడుకు తర్వాతేరా మీరందరూ, అది గుర్తుపెట్టుకోండి. అసలు నా కొడుకు గౌరవం విలువ ఇవ్వలేని వాడు నా ఇంట్లో ఉండకూడదు, పోరా బయటికి అంటూ కమల్పై కోపం చేస్తుంది. ఇక భార్యగా ప్రేమను నటించడం కోసం పల్లవి నా భర్తని పొమ్మంటారా అమ్మమ్మ అంటూ జాలి పడుతుంది. ఇక భానుమతి నీకు నీ భర్తే కావాలనుకుంటే వీడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళిపో అంటూ తనపై కూడా కోపం చేస్తుంది. ఇక కమల్ని చేయి పట్టుకుని బయటకు తీసుకుని వెళ్తుంటే రాజేంద్ర ప్రసాద్ అడ్డుపడతాడు. వాడిని వదిలేయమని చెప్తాడు. ఇక నేను ఆవేశంలో తప్పు చేశాను, నేను చేసిన తప్పుని మళ్ళీ నువ్వు చేయాలి అనుకుంటున్నావా? ఇంటి పెద్ద కొడుకు వెళ్ళిపోయింది, మనల్ని కాదనుకుని నా చిన్న కూతురు కూడా వెళ్ళిపోయింది, ఇప్పుడు కొడుకు కూడా వెళ్ళిపోతే జనం మనల్ని మనుషులు అనుకోరమ్మా, మానవత్వం లేని మనుషులు అనుకుంటారు. ఇప్పటికే తెలుసు తెలియక మనం చాలా తప్పులు చేశాం, మళ్ళీ ఆ తప్పును చేయకూడదు, ఇక్కడితో వదిలిపెట్టండి అంటూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు పార్వతి వచ్చి, ఏమండి మీరు చేసిన పని తప్పని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అవని చేసింది తప్పని మీకు అనిపించట్లేదా? అవనిని ఎందుకు సమర్థిస్తున్నారండి? అవని ఆస్తి కోసం ఏం చేసిందో మీకు తెలియదా? నన్ను ఏం చేయబోయిందో మీకు తెలియదా? మన కూతురి జీవితాన్ని నాశనం చేసిందండి, అలాంటి దాన్ని మంచిదని ఎలా అనుకుంటున్నారు అంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, మనందరం మంచిది అనుకున్న అవని మనందరినీ మోసం చేసిందని అనుకుంటున్నాం, మన మీద మన కుటుంబం మీద పగబట్టి ప్రతీకారంతో ఇవన్నీ చేసింది అనుకున్నాం. కానీ అవని మనసులో ఏముందో తన ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావడం లేదు. కానీ ఒక్కడు మాత్రం నాకు అర్థమైంది, అవని నిజంగా మన పరువు తీయాలి అనుకుంటే వియంకుల వాళ్ళు మీ పెద్ద కొడుకు ఎక్కడా అని అన్నిసార్లు అడిగినప్పుడు అవని సైలెంట్గా ఉంది. కానీ నేనే ఇంటి పెద్ద కోడలు అని చెప్పి మన పరువు తీయొచ్చు కదా, కానీ అలా చేయలేదు. పెళ్లిలో ప్రణతి కనిపించట్లేదు అన్న విషయం పల్లవి కంగారు పడి అందరికీ తెలిసేలా చేసింది. కానీ అవని మాత్రం చెప్పలేదు. మన పరువు తీయాలి అనుకుంటే అవని ఆ మాట పల్లవి కన్నా ముందే మనకు చెప్పేది. ఆ విషయం గురించి మనం ఎవ్వరు కూడా ఆలోచించలేదు. అవనిని ఇంట్లో నుండి పంపించిన తర్వాత కూడా తన కూతుర్ని చూడడానికి నర్సు వేషంలో వచ్చింది. అప్పుడు నీ కూతుర్ని నువ్వు చూడడానికి వీల్లేదంటూ అందరూ తనని అవమానించి పంపించేశారు. తనకు జరిగిన అవమానానికి తన కూతురు తనకే కావాలని, తన దగ్గర ఉండాలని మనకి లాయర్ నోటీస్ పంపించేది, కోర్టుకు కూడా వెళ్ళేది. కానీ అవని ఆ పని కూడా చేయలేదు. అంటే మన పరువు తీయాలనే ఉద్దేశం అవనికి లేనట్టే కదా. తన తమ్ముడికి ప్రణతికి ఎక్కడో పెళ్లి చేసి మన ఇంటికి తీసుకొచ్చింది తప్ప వాళ్ళ పెళ్లిని పోలీసుల సమక్షంలో చేయలేదు. అలా చేసి ఉంటే వియ్యకుల ముందు పోయిన మన పరువు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళుండది.
కానీ అవని అలా కూడా చేయలేదు. నేను నా కూతుర్ని కాల్చి చంపాలి అనుకుంటే మన కూతుర్ని కాపాడడం కోసం అవని అడ్డుపడి తను గాయాల పాలైంది. నా కారణంగా తను చావబోయినా కూడా కమల్ నా మీద కేసు పెట్టినందుకు మన మీద పగ తీర్చుకునే అవకాశం వచ్చినా కూడా ఆ పని చేయలేదు. నన్ను అరెస్టు కాకుండా కాపాడింది. అంటే తన మనసులో కానీ ఆలోచనలో కానీ మన మీద ఎలాంటి కక్షలు ద్వేషాలు లేవని కదా. ఇవన్నీ చూస్తుంటే మనమే అవని విషయంలో పొరపాటుగా ఆలోచిస్తున్నామనిపిస్తుంది, తప్పు చేస్తున్నాము అనిపిస్తుంది అంటూ చాలా బాధపడతాడు. అప్పుడు పార్వతి, ఏమండి మీరు నానానికి ఒకవైపే ఆలోచిస్తున్నారు, ఇంకో విధంగా ఆలోచిస్తే మీరు ఇలా ఆలోచించే వాళ్ళే కాదు. అవని మళ్ళీ ఇంటికి రావడం కోసం మన సానుభూతి పొందడం కోసం ఇదంతా చేస్తుందండి. అసలు కమల్కి మీ మీద కేసు పెట్టే ఆలోచనలు ఉంటాయా? ముందు వెనక ఆలోచించకుండా నోటికి ఏది వస్తే అదే మాట్లాడతాడు. మనం వద్దన పని అసలు ఏనాడైనా చేశాడా వాడు? అలాంటి వాడు మీ మీద కేసు ఎందుకు పెడతాడు? ఇదంతా కూడా అవనే చేయించింది అంటూ రాజేంద్ర ప్రసాద్ మనసును పూర్తిగా మార్చేస్తుంది. ఇక ఇదంతా కూడా పల్లవి వింటుంది కాబట్టి అవని తిరిగి రాకుండా ఉండడానికి ఏదో ఒక ప్లాన్ చేయాలి అని తన మనసులో అనుకుంటుంది. ఇక భానుమతి ఫ్రూట్స్ తింటూ ఉంటే కమల్ చూస్తాడు. తనని కొట్టినందుకు తన మీద చాలా కోపంగా ఉంటాడు. వెంటనే భానుమతి భర్త ఫోటోని తీసుకెళ్లి పల్లవి రూమ్లో దాచిపెడతాడు. ఇక భానుమతి ఫోటో లేకపోయేసరికి ఈ ముసలుడు షికారుకు వెళ్ళాడా లేక స్వర్గానికి వెళ్ళిపోయాడా అనుకుంటుంది. ఇక కమల్ తాతయ్య వేషంలో వచ్చి ఇక్కడే ఉన్నానే అంటాడు. నా మనవరాలు పల్లవి అక్కడున్న ఫోటో ఫ్రేమ్ని తీసుకెళ్ళిపోయింది. ఇక నేను ఎక్కడను ఉండాలి, అందుకే కాళ్ళు అరిగిపోయేలా నీ చుట్టూనే తిరుగుతూనే ఉన్నాను అంటాడు. ఇక భానుమతి దానికి మీ ఫోటోతో ఏం పని అంటుంది. ఇక కమల్ అది దాన్ని అడగాల్సిన మాట, నన్ను ఎందుకు అడుగుతున్నావే? నీ మనవరాలు పల్లవి మామూలు మనిషి అనుకుంటున్నావా? ఈ ఇంట్లో పెద్ద విలన్ అంటాడు. ఇక భానుమతి ఆ విషయం మీకు కూడా తెలిసిపోయిందా అంటుంది. ఇక తెలియకపోవడానికి నేను మీలాగా బ్రతికున్న దయ్యాన్ని అనుకున్నావా? చచ్చిన మనిషిని, బ్రతికున్న ఆత్మని, నాకు అన్నీ తెలుస్తాయిలే అంటూ ఆట పట్టిస్తాడు. ఇక భానుమతి అది అవని విషయంలో కుట్ర చేస్తుంది అనుకున్నాను, కానీ నా విషయంలో కూడా కుట్ర చేసిందా? చెప్తాను దాని సంగతి అంటూ పల్లవి దగ్గరికి వస్తుంది. నువ్వు నా మొగుడు ఫోటో ఎందుకు తీసావు అంటూ చాలా కోపం చేస్తుంటే అప్పుడు పల్లవి ఆ ముసలుడి ఫోటోతో నాకేం పని అంటుంది. ఇక భానుమతి ఎక్స్ట్రా చేయకు, ఆ ఫోటో తీసింది నువ్వేనని నాకు నా మొగుడు చెప్పాడే అంటుంది. ఇక పల్లవి ఏంటి చచ్చిపోయిన నీ మొగుడు చెప్పాడా అంటుంది. అప్పుడు భానుమతి అవును, నన్ను విడిచి ఉండలేక రోజు స్వర్గం నుండి వచ్చి నాతో మాట్లాడతాడు తెలుసా అంటుంది. ఇక పల్లవికి ఆశ్చర్యంగా ఉంటుంది. ఎన్నో పూజలు పుణ్యాలు చేసుకుంటే తప్ప స్వర్గానికి వెళ్ళరట. నీ మొగుడు ఏ నరకంలో ఉండి ఉంటాడు, లేకపోతే చచ్చాక దయ్యంలాగా మారి నీ చుట్టూ తిరుగుతున్నాడేమో అంటుంది. ఇక భానుమతికి చాలా కోపం వస్తుంది. ఏంటి స్వర్గంలో ఉన్న నా మొగుడిని పట్టుకుని దయ్యం అంటావా అంటూ పల్లవి చెంప పగలగొడుతుంది. ఇంకోసారి మా ఆయన జోలికి వస్తే నీ కాలు చేతులు విరగొడతాను జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇస్తుంది. తర్వాత తన భర్త ఫోటోనైతే వెతుకుతుంది. కమల్ ప్లాన్డ్గా తన తాతయ్య ఫోటోని పల్లవి గదిలోనే పెడతాడు. ఇక ఆ ఫోటో అయితే కనిపిస్తుంది. ఈ ఫోటోని నువ్వు తీయడం వల్ల పాపం మా ఆయన ఎక్కడ ఉండాలో తెలియక కాళ్ళర్గలు తిరుగుతున్నారే, ఈ ఫోటో నా గదిలో ఉంటే చక్కగా నాతో మాట్లాడేవారు అంటూ బాధపడుతుంది. అప్పుడు పల్లవి నువ్వు నీ మొగుడు మీద ఉన్న ప్రేమతో నన్ను కొడతావా? ఇంకొకసారి నా మీద చెయ్యి వేస్తే పెద్దదానివి అని కూడా చూడను, దెబ్బకి దెబ్బ పడిపోతుంది అంటూ కోపం చేస్తుంది. అప్పుడు భానుమతి అంటే నన్ను కొట్టేంత పెద్దదానివి అయిపోయావా అంటూ పల్లవిని చెడామెడా వాయిస్తుంది. ఇక పల్లవి కూడా ఊరుకోకుండా అమ్మమ్మని కూడా కొడుతుందండి. ఇదంతా కూడా కమల్ వేసిన ప్లాన్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.